సక్సెస్ కావడానికి ప్రధాన కారణం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వేరు, అకాడమిక్ ఎగ్జామ్స్ మెటీరియల్ టైప్ ఉండాలి. మీరు బేసికల్గా టాపర్ అయ్యున్నా కానీ గ్రూప్ టూ, గ్రూప్ వన్ అయితే గ్రూప్ వన్, గ్రూప్ ఫోర్ అయితే గ్రూప్ ఫోర్. నేను దీంట్లో
మీరు మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ముందు రెండు వేల పన్నెండు గ్రూప్ టూ topper అండ్ పదహారు గ్రూప్ టూ topper, అదే టైంలో గ్రూప్ ఫోర్ జూనియర్ అసిస్టెంట్లో కూడా టాపర్గా ఉండడం, ప్రస్తుత జడ్చర్ల మున్సిపల్ కమిషనర్గా చేస్తున్న mahemud సార్ ఉన్నారు. ఇలా రకరకాల ఉద్యోగాలు కొట్టినటువంటి సార్ యొక్క ప్రిపరేషన్ పంత మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాం. ప్రథమంగా మీ నేపథ్యం ఏంటి చెప్పండి సార్.
నా పేరు mahemud Sheikh అండి. మాదారం కళ్యాణ్ విలేజ్, శాలిగౌరారం మండలం, నల్గొండ జిల్లా. నేను ప్రాథమిక విద్యాభ్యాసం మొత్తం జెడ్పీఎస్సీ స్కూల్లోనే చదవడం జరిగింది. దాని తర్వాత ఇంటర్ డిగ్రీ ఇంటర్ నగరికల్లో, డిగ్రీ నల్గొండలో చదవడం జరిగింది. Then after MSc microbiology చేయడం జరిగింది కాకతీయ యూనివర్సిటీ నుండి. దాని తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ నుండి బీఈడి కంప్లీట్ చేయడం జరిగింది. దాని తర్వాత రెండు వేల పదిలో మేము గ్రూప్ టూ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల పదకొండు నోటి అప్పుడే నోటిఫికేషన్ పడింది రెండు వేల పదకొండులో. ఎందుకంటే ముందు ఒక సిక్స్ మంత్స్ ముందు నుంచి మేము ప్రిపరేషన్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. అట్ the same time కాంటెంపరీగా రెండు వేల పదకొండు గ్రూప్ ఫోరు మరియు రెండు వేల పదకొండులో జరిగినటువంటి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లో కూడా నేను విజయం సాధించడం జరిగింది. యథావిధిగా సేమ్ రెండు వేల పదకొండు గ్రూప్ టూలో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్గా సెక్రటేరియట్లో ఉద్యోగం సాధించడం జరిగింది.
సార్, ప్రధానంగా కాంపిటేటివ్ ప్రపంచంలో చాలా కాలం నుంచి ఉన్నటువంటి ఫెయిల్యూర్ ఆస్పిరెంట్స్ ఉన్నారు. అదేవిధంగా సక్సెస్ వాళ్ళు ఇలా షార్ట్గా వచ్చి సక్సెస్ అయ్యే వాళ్ళు ఉన్నారు. దీనికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది మీ ఐడియాలజీలో?
ఏదైనా కానీ సక్సెస్ కావడానికి ప్రధాన కారణం ఫస్ట్ హార్డ్ వర్క్ చేయడం, then after ఒక కమిట్మెంట్ ఉండాలి, ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి మనిషికి. మనిషికి ఫస్ట్ హార్డ్ వర్క్ అంటే నువ్వు కష్టపడే తత్వం ఉండాలి. ఒక కమిట్మెంట్ అంటే నువ్వు కమిట్ కావాలి ఫస్ట్ ఒక పోస్ట్కి, లేకపోతే ఒక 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 సర్వీస్లో, లేకపోతే ఒక గ్రూప్ టూ అయితే గ్రూప్ టూ, గ్రూప్ వన్ అయితే గ్రూప్ వన్, గ్రూప్ ఫోర్ అయితే గ్రూప్ ఫోర్. నేను దీంట్లో విజయం సాధించాలడానికి దానికి నువ్వు ఒక ప్రణాళికబద్ధంగా ప్లాన్ చేసుకోవాలి, దానికి కమిట్ అయి ఉండాలి. Then after ఒక కాన్ఫిడెన్స్, నువ్వు నీ యొక్క కాన్ఫిడెన్స్ నువ్వు ఎప్పటికి కూడా కోల్పోవద్దు. ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మోషన్ తోటి నువ్వు రన్ అవుతూ ఉండాలి. మీన్స్ నువ్వు చదువుకుంటూ ఉండాలి. ఒక ప్లాన్ ప్రకారం చదివితే విజయం సాధించడం పక్కా.
సో పర్టికులర్గా మీరు ప్రిపరేషన్లో అనుసరించినటువంటి వ్యూహం, ఇప్పుడు ప్రస్తుతం గ్రూప్ టూ నోటిఫికేషన్ ఉంది, గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఉంది, అనేక group four notification, J L preparation, so రకరకాల స్టూడెంట్స్ మన ఛానల్ ద్వారా చూసే అవకాశం ఉంటుంది. సో ఒక కాంపిటేటివ్లో అనుసరించాల్సినటువంటి ప్రధాన విధానం
మెయిన్ ఏంటంటే ఫస్ట్ ఏదైనా సర్వీస్లో విజయం సాధించాలంటే ఫస్ట్ ఆ సర్వీస్కి సంబంధించినటువంటి, లేకపోతే ఆ గ్రూప్ టూ ఆ గ్రూప్ వన్ గ్రూప్ ఫోర్ దానికి సంబంధించిన సిలబస్ని మీరు ఫస్ట్గా ప్రింట్అవుట్ తీసుకొని దగ్గర పెట్టుకోవాలి. ఆ సిలబస్లో ఉన్నటువంటి అంశాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఫస్ట్ మీ మైండ్లో నిక్షిప్తమై ఉండాలి. ఆ సిలబస్లో ఎన్ని పాయింట్స్ ఉన్నాయి, ఎన్ని ఎన్ని అంశాలు ఉన్నాయి, అవన్నీ మీ మైండ్లో క్లియర్గా ఉండాలి. ఫస్ట్ సిలబస్ అనేది క్లియర్గా ఉంటే then we can choose our subject, our material. Then after material prepare చేసుకోవాలి. ఎలా అంటే ఒక్కొక్క సబ్జెక్ట్ సంబంధించి సంబంధించి ఒక్కొక్క స్టాండర్డ్ మెటీరియల్ని ప్రిపేర్ చేసుకోవాలి. బేసికల్గా తెలుగు అకాడమీ బుక్స్ తీసుకోవాలి, లేకపోతే ఇప్పుడు మార్కెట్లో మీకు తెలుసు మంచి మంచి కోచింగ్ సెంటర్స్ నుంచి, సరే కొంతమంది ఇప్పుడు ఉన్నారు మంచి మంచి కోచింగ్ సెంటర్లో చెప్పేటువంటి లెక్చరర్స్ కూడా ఉన్నారు, కాబట్టి వాళ్ళ యొక్క బుక్స్ తీసుకున్నా పర్లేదు. కానీ దాంతోపాటు తెలుగు అకాడమీ బుక్స్ను కూడా మీరు ఒక స్టాండర్డ్ బుక్స్గా ఫాలో అయ్యి ఒక మెటీరియల్ ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మెటీరియల్ ఎలా ఎలా ఉండాలంటే ఒక షార్ట్ హ్యాండ్ మెటీరియల్ టైప్ ఉండాలి. మీరు ఆ షార్ట్ హ్యాండ్ మెటీరియల్ని ఎంత సంక్షిప్తంగా, మీన్స్ ఒక ఒక డేటా ఒక డేటా బుక్ లాగా, ఒక హ్యాండ్ బుక్ లాగా మన చేతిలో ఎప్పటికీ ఉండాలి. ఒక ఏదైనా సబ్జెక్ట్ పట్టుకున్నాం, ఒక పాలిటీ తీసుకున్నాం, ఆ పాలిటీలో మీరు స్టార్టింగ్లో పీఠిక, భారత రాజ్యాంగం పీఠిక నుంచి మొదలు పెట్టుకొని లాస్ట్ మనకు articles three ninety five articles కానీ లాస్ట్ వరకు, లాస్ట్ చివరి ఆర్టికల్ వరకు కూడా మీకు ఒక మైండ్లో ఒక షార్ట్ నోట్స్ ఉండాలి. ఒక ఒక బుక్లో ఒక షార్ట్ నోట్స్, ఒక ఒక ట్వంటీ పేజెస్ థర్టీ పేజెస్ ఒక షార్ట్ నోట్స్ తయారు చేసుకుంటే అట్లా ప్రతి సబ్జెక్టు కూడా అలా మీరు షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే రేపు మీరు రివిజన్కి అది చాలా ఈజీగా ఉపయోగపడుతుంది. Then number of times మనం రిపీట్ చేస్తే మన మైండ్లో ఆ మెటీరియల్ కూడా అంత భద్రంగా ఎన్గ్రామ్స్ లాగా నిక్షిప్తమై ఉంటుంది. అది మనకు చాలా యూజ్ అవ్వ అవకాశం ఉంటుంది.
ఇప్పుడు యాక్చువల్గా మరి ఇదే do or die channel Balaji sir కూడా టెన్ ఇయర్స్ నుంచి కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉండి విఫలమైనటువంటి సందర్భం ఉంది. ఇలాంటి వారికి మీరు ఇచ్చేటటువంటి సలహా ఏంటి? అంటే సీనియర్ ఆస్పిరెంట్స్గా ఉన్నటువంటి వాళ్ళు ఇంకా చదవమంటారా? ఎందుకు ఫెయిల్యూర్ అవుతూ ఉండొచ్చు మీ ఆలోచన విధానంలో?
నేనేమంటున్నంటే వాళ్ళు ఏదన్నా సక్సెస్ కావడానికి వాళ్ళు ఎంచుకున్న మార్గం అనేది కరెక్ట్ అయి ఉండొచ్చు. ఎన్ని అవరోధాలు రానివ్వండి, పది సంవత్సరాలు కానివ్వండి, పన్నెండు సంవత్సరాలు కానివ్వండి, ఐదు సంవత్సరాలు కానివ్వండి, ఒక కమిట్మెంట్తో ముందుకు పోతే ఓకే. ఒక్కొక్కసారి ఒక ఫస్ట్ ఒక గ్రూప్ టూ రాస్తాం, దాంట్లో కొన్ని నెగిటివ్స్ చేయొచ్చు, మనం తప్పులు చేయొచ్చు. ఆ తప్పులు చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక రెండు మార్కులు తగ్గొచ్చు, ఒక మార్కులో కూడా సర్వీస్ మిస్ అవ్వచ్చు. ఇప్పుడు బాలాజీ లాస్ట్ టైం ఒక మార్కులో మీరు సర్వీస్ మిస్ అయిందని తెలుసు నాకు. సరే, దానికే నిరుత్సాహపడొద్దు. సరే, ఎంతకంటే ముందు గ్రూప్ టూతో కంపేర్ చేసుకుంటే మొన్న గ్రూప్ టూ వరకు మనము అంచెలంచెలుగా ఒక కొన్ని మెట్లు ఎక్కి ఒక ఒక లాస్ట్ ఒక వన్ మార్క్ మిస్ అయ్యేంత వరకు వచ్చాము. అంటే ఏంది, We have success already, మనం we have success already succeed అయినాం. ఎందుకంటే ఆల్రెడీ సక్సెస్ సాధించాం మనం. మనం అనుకుంటా ఫెయిల్ అయినామని, అది కాదు, సక్సెస్ సాధించాం. ఒక్క మార్కుతో పోయినంత మాత్రాన నువ్వు ఏదో నువ్వు ఏదో కోల్పోయినట్టు కాదు కదా. నీకు అది అది ఎక్కడ పోయింది ఏంటనేది నెక్స్ట్ బేరేజ్ వేసుకోండి. నెక్స్ట్ బేరేజ్ వేసుకుని నెక్స్ట్ దానికి నువ్వు అప్పుడు you can get success. అందరు అందరు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడైతే మిస్టేక్ జరిగిందో ఆ ఒక్క మార్క్స్ ఎందుకు పోయింది? ఎగ్జాంపుల్ ఒక్క మార్క్ కానీ, నాలుగు మార్కులు కానీ, రెండు మార్కులు కానీ.
తెలుగు మీడియం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఈ సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ నేను తెలుగు మీడియంలో చదువుకునే నేను సక్సెస్ సాధించాను. రెండు గ్రూప్స్, రెండు రెండు గ్రూప్ టూలు కూడా, రెండు గ్రూప్ ఫోర్ కూడా, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ కూడా మొత్తం తెలుగు మీడియం మెటీరియలే. జనరల్ స్టడీస్ కానీ మిగతా సబ్జెక్ట్ కానీ ఆప్షనల్ సబ్జెక్ట్స్ కానీ. మనకు ఒక అపోహ ఉంటుంది, తెలుగు మీడియం నుంచి చదివిన వాళ్ళకి మెటీరియల్ దొరకకపోవచ్చు, ఇంగ్లీష్ మీడియంలో మాత్రం సిబిఎస్సి సిలబస్, సిబిఎస్సి బుక్స్ ఉంటాయి, స్టాండర్డ్ బుక్స్ ఉంటాయి, వాళ్ళు చదువుకుంటే వాళ్ళకి ఎక్కువ వస్తుందేమో నాలెడ్జ్, వాళ్ళు ఇంగ్లీష్లో బాగా చేస్తారేమో అని అపోహ. అటువంటి ఏం లేదండి. తెలుగు మీడియం మీరు ఫస్ట్ మీకు కనుక బేసిక్స్ నేర్చుకొని బేసిక్స్ మీద పట్టు సాధించి standard books, Telugu academy books కానీ లేకపోతే స్టాండర్డ్ లెక్చరర్స్, స్టాండర్డ్ సబ్జెక్ట్స్ తీసుకొని చదివితే మాత్రం సక్సెస్ సాధించడం పక్కా. అటువంటి అపోహలు ఏమీ లేవు. అటువంటి నెగిటివ్ థాట్స్ పెట్టుకోకూడదు. తెలుగు మీడియం వాళ్ళే సాధించిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు గ్రూప్ టూలో ఇంగ్లీష్ మీడియంతో కంపేర్ చేసుకుంటే.
కొత్త అభ్యర్థులకు పాసిబిలిటీస్ ఏ మేరకు ఉండే అవకాశం ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు ఉండదు? ఇప్పుడు మే మేమున్నాము, మేము ఒకటేసారి గ్రూప్ టూ చదివి ఒకేసారి సక్సెస్ సాధించాము. ఎందుకంటే అది స్మార్ట్ ప్రిపరేషన్ టైపు. ఓకే, ఏదైనా కానీ ఒక గ్రూప్ టూకి వన్ టూ మంత్స్ సరిపోతుందండి సరిపోదండి. ఒక మినిమం ఒక సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ తీసుకుంటే మీకు ఇప్పుడు ఇప్పుడున్నటువంటి లెంత్ సిలబస్ ఏ సిలబస్ అయినా కానీ ఒక సిక్స్ మంత్స్లో మీరు కంప్లీట్ చేయగలుగుతారు. ఎట్లా? అది స్టెప్ బై స్టెప్. ఇప్పుడు ఏదైనా సబ్జెక్ట్ తీసుకుంటే దాంట్లో మీరు ఒక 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 రౌండ్ మొత్తం చదువుతారు స్టాండర్డ్ బుక్ని. చదివిన తర్వాత దాంట్లో మీరు స్మార్ట్ ప్రిపరేషన్ లాగా ఏమేమి ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి, లేదా దాన్ని ఒక కోడింగ్ లాగా, లేకపోతే మనం ఒక ఒక సంక్షిప్తంగా చిన్న చిన్న మెటీరియల్ లాగా రాసుకుంటూ వెళ్తాం. అట్లా నెంబర్ ఆఫ్ టైమ్స్ నువ్వు చదివింది మొత్తం ఒక మెటీరియల్ లాగా ఒక స్మార్ట్ నోట్స్ లాగా తయారు చేసుకుంటే అది నీకు రేపు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుంది. అది రేపు నీకు రివిజన్లో చాలా యూజ్ అవుతుంది. Then you can get success. మీరు మంచి పక్క ప్రణాళికతో ప్లాన్ చేసుకుంటే సిక్స్ మంత్స్లో కూడా జాబ్ సాధించవచ్చు. అది పెద్ద విషయం ఏమి కాదు.
అనేక సందర్భాలలో ఫెయిల్యూర్ వాళ్ళు నిరుత్సాహపడేటటువంటి అవకాశం ఉంది. చాలాసార్లు వాళ్ళు కాంపిటేటివ్ నుంచి వైదొలిగేటటువంటి అవకాశం ఉంది. వాళ్లకు మీరు ఇచ్చేటటువంటి సలహా?
నేను ఒకటే అంటున్నా అండి, ఒక్కసారి సక్సెస్ సాధించినంత మాత్రాన పోయేది ఏమీ లేదు, నిరుత్సాహపడకూడదు. ఈ సక్సెస్ సాధించకపోవడానికి కారణాలు ఏంటో మీరు వెతకాలి. First of all zigzag books చదవటమా, ఒక బుక్ని ఒక కమిట్మెంట్ లేకుండా ఒక చంచలమైన మనస్తత్వంతో ఈ బుక్ మార్కెట్లో దొరికే ప్రతి బుక్ని కూడా ఇంట్లో నాలుగు ఇంట్లో మార్క్స్ వస్తాయా, అందులో నాలుగు మార్క్స్ వస్తాయా, అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని కాదు. ఏ బుక్నైనా కానీ స్టాండర్డ్ బుక్స్ ఒకటే తీసుకోండి, దాన్ని నాలుగు సార్లు చదవండి.
మీరు ఎంత స్టాండర్డ్గా చదువుకొని, ఎంత స్మార్ట్ ప్రిపరేషన్, ఎంత స్మార్ట్ నోట్స్ని మీరు ప్రిపేర్ చేసుకుంటే మీకు అంత సక్సెస్ సాధించడం పక్కా. ఒక కమిట్మెంట్ ఉండండి, ఒక కాన్ఫిడెన్స్తో పనిచేయండి. ఒక ఇంకొకటి, మీరు ఈ సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ అని కానీ ఇవన్నీ కానీ కాదు, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క కాన్ఫిడెన్సు ఒక కమిట్మెంట్తో ముందుకెళ్తే మీకు సక్సెస్ సాధించడం పక్కా.
యావరేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి లేకపోతే మేము అత్యవసర మార్కులతో పాస్ అయినటువంటి వాళ్ళం, మేము కాంపిటేటివ్ విధానంలో సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుందా అని అడిగేవాళ్ళు, లేకపోతే టాప్ స్కోరర్గా చాలా కాలం నుంచి అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళకి మధ్య ఈ కాంపిటేటివ్ విధానంలో ఏ మేరకు డిఫరెంట్ ఉండే అవకాశం ఉంది?
ఒక్కటండి నేను చెప్పేది ఏంటంటే, మీరు బేసికల్గా టాపర్ అయ్యున్నా కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వేరు, అకాడమిక్ ఎగ్జామ్స్ వేరు. అకాడమిక్ ఎగ్జామ్స్లో మీరు ఆ బుక్స్ మీద బాగా చదివి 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 దాన్ని రాస్తారు, రేపు మార్క్స్ వస్తాయి, he's he's a topper in the school అంటారు, he's a topper in the batch అంటారు, ఇంటర్మీడియట్ అంటారు. ఆ మార్క్స్ అన్నీ అవి వేరండి, కాంపిటేటివ్ ఫీల్డ్లో వేరండి. మీరు అక్కడ కనుక మీకు తక్కువ కానీ మార్క్స్, మీకు ఒక సోషల్ అవేర్నెస్, ఒక జనరల్ నాలెడ్జ్ ఒక జనరల్ నాలెడ్జ్ ఒక జనరల్ స్టడీస్ మీద గ్రిప్ సాధిస్తే అత్యవసర మార్కులతో పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ కూడా ఒక మినిమం, ఇప్పుడు నా నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, టెన్త్ ఇంటర్ తప్పిన వాళ్ళు కూడా మళ్ళీ పాస్ అయ్యి మళ్ళీ సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకండి? ఎందుకంటే అందులో మీరు నెగిటివ్ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎవరు అది మీరు అదే అంటున్నాను నేను, ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ని మీరు పెంచుకోవాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. నాకేం తక్కువ, ఏదో మిస్టేక్ అయిపోయింది, జరిగిపోయింది జరిగిపోయింది, నాకు ఇప్పటి నుంచి నేను చదువుకుంటా, కష్టపడతా, ఎందుకు రాదని మీరు ఒక ఫిక్స్ కాండి, మీకు ఖచ్చితంగా మీరు you can get success.
మీ నుంచి do or die ఛానల్లో కానీ do or die యాప్లో కానీ భవిష్యత్తులో ఏమైనా క్లాసెస్ ఇవ్వడానికి పాసిబుల్ అవుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ అండి, మీ యొక్క సపోర్ట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నేను do or die ఛా ఛానల్లో కానీ యాప్లో కానీ నేను కూడా క్లాసెస్ స్టార్ట్ చేస్తాను.
సో మీ మీ సహకారం వల్ల గతంలో do or die publication నుంచి కూడా ఒక మంచి పుస్తకం వచ్చింది, తెలిసినటువంటి విషయమే. అది ఒక దఫా మాత్రమే ఇవ్వగలిగారు. మళ్ళీ భవిష్యత్తులో ఆ బుక్ని మళ్ళీ రీప్రింట్ చేసే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. నేను మిత్రుడు బాలాజీ ఇద్దరం కలిసి దాన్ని ఒక దాన్ని చాలా దానిపైన దాని బ్యాక్గ్రౌండ్ చాలా చేసి ఒక బుక్ని రిలీజ్ చేయడం జరిగింది. బోత్ మీడియాస్లో, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి అలాగే తెలుగు మీడియం వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుందని అది టాప్ ట్వంటీ పేపర్స్లో తీయడం జరిగింది. కానీ అది చాలా మంచి బుక్. ఇంకా దాన్ని కూడా మేము రీప్రింట్ చేస్తాము. కొన్ని కీలో కొన్ని మిస్టేక్స్ ఉండడం జరిగింది, దాన్ని మళ్ళీ రీప్రింట్ చేస్తాము. మళ్ళీ దాంతోపాటు కూడా మిగతా బుక్స్ కూడా మా నుంచి ఆశించవచ్చు.
ఓకే, సో అంటే second paper, fourth paper expected పేపర్స్లో లేకపోతే థర్డ్ ఎకానమీకి సంబంధించి సో ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ నుంచి?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అండి, మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీరు మేము అతి త్వరలోనే మీ ముందుకి ఎక్స్పెక్టెడ్ పేపర్స్తో, స్మార్ట్ టిప్స్తో మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తాము. షార్ట్ నోట్స్తో కూడా వస్తాము, విత్ ఇన్ షార్ట్లో వస్తాము.
కాబట్టి do or die channel ఎప్పటికీ కూడా ఆదరించండి. Do or die ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ do or die యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ఒక కమిట్మెంట్గా, ఒక కాన్ఫిడెన్స్తో, ఒక ఒక పటిష్టమైన నిబద్ధతతో ముందుకెళ్ళండి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు.
మనకు do or die ఛానల్కు సంబంధించి సార్కి ఎక్కువ సమయం లేకపోవడం వల్ల తక్కువ విషయాలు అడిగే ప్రయత్నం చేసినాం. సార్ని మరొక వీడియోలో కూడా ఇంటర్వ్యూ చేద్దాం, లైవ్లో తీసుకొద్దాం. ఒక అనుకోని సందర్భం, యాదృచ్ఛికమైనటువంటి సందర్భంలో సార్ కలవడం మన అదృష్టం. మన ఛానల్ వాళ్ళకి కొంత టిప్స్ విషయంలో మీ ప్రిపరేషన్ పంత ఒకవేళ నెగిటివ్ విధానంలో ఉంటే పాజిటివ్కు తీసుకొచ్చుకునే విధంగా చాలా టిప్స్ అందించారు. మరొక మంచి వీడియోలో సార్తో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you so much.